Hi, welcome back to shannu tinni channel. అందరు బాగున్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. సో 2 months అయిపోయింది ఆల్మోస్ట్ నేను video పోస్ట్ చేసి, లాంగ్ video కానీ shortvideo కానీ. చాలామంది అడుగుతున్నారు ఏమైంది, ఏంటి ప్రాబ్లము, వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయట్లేదని. నా క్లోజెస్ట్ వాళ్ళకి చాలామంది తెలుసు ఏమైంది అనేది. సో అందరికీ తెలియదు కదా, నా యూట్యూబ్ family వాళ్ళకి తెలియదు కాబట్టి నేను ఈ video చేస్తున్నాను. అసలు పెట్టొద్దు అనుకున్నాను ఫస్ట్ టైం అయితే. సో తెలియాలి కాబట్టి పెడుతున్నాను అనమాట. ఏమైందంటే ఇది సమ్మర్ సీజన్ కాబట్టి, avakaya సీజన్ కాబట్టి avakaya పచ్చడి పడదామని చెట్టు ఎక్కాను అనమాట. అంటే అమ్మోళ్ళ ఇంట్లో చెట్టు ఎప్పుడు ప్రతి సంవత్సరం నేనే ఎక్కుతాను, కాయలు కోస్తాము, పడతాము. ఈసారి కూడా అలా క్యాజువల్గానే ఎక్కేసాను. ఒక 100 కాయల దాకా కోసేసాను. సో పండేద్దామని ఇంకో చెట్టు ఎక్కాను. ఇంకో చెట్టు ఎక్కి కాయలు కోస్తా ఉంటుంటే మా వారు కూడా అదే టైంకి వచ్చి నేను ఉన్నానని చూసుకోలేదు. చూసుకోపోయేసరికి ఆయన కొమ్మ లాగేశారనమాట. నేను ఆ కొమ్మ మీద ఉండేసరికి నేను కింద పడిపోయాను. సో ఇక్కడ కాలర్ బోన్ వచ్చి కొద్దిగా విరిగింది, ఈ ఫ్రాక్చర్ అయింది. So 1 month complete bed rest. So ఈ చేయి కదపడానికి లేదు, అటు ఇటు మూవ్ చేయడానికి లేదు. So 1 month complete bed rest అయ్యాక తర్వాత ఫిజియోథెరపీ చేయమన్నారు. ఒక 10 days అవుతుంది. ఈ కట్టలన్నీ తీసేసారనమాట. వెనక support కి బ్యాక్ స్ట్రాప్, ఆర్మ్ స్ట్రాప్లు అన్నీ ఇక్కడ పట్టీలు అన్నీ వేశారు. అసలు కదపడానికి అయితే లేదు, మూమెంట్ అయితే లేదు. 1 month వరకు కంప్లీట్ బెడ్ రెస్ట్ అనమాట. ఇదైతే బ్యాక్ support కి ఆర్మ్ స్ట్రాప్. ఇదైతే ఇది ఇలా వెనక వేశారు. ఇదైతే దీనికి నాకు ఇదేమో వచ్చేసి ఆర్మ్ స్ట్రాప్ ఇక్కడ ఇలా వేశారనమాట. తెలిసిందే కదా ఇది అందరికీ. ఇది ఆర్మ్ స్ట్రాప్ వేశారు. ఈ ఆర్మ్ సపోర్టర్ వేసుకున్నాను అనమాట. ఎప్పుడన్నా బాగా పెయిన్ వచ్చినప్పుడు కానీ ఇది వేసుకుంటున్నాను, లేదంటే మా చిన్నోడిని అసలు ఆపలేకపోతున్నాను అప్పుడైనా కానీ వేసుకుంటున్నాను అనమాట. లేదంటే మా చిన్నోడు వచ్చేసి తనకు తెలియట్లేదు కదా, వెంటనే వచ్చి మీద పడిపోవడం, ఎత్తుకో ఎత్తుకో మమ్మీ అంటాము. ఇది ఉంటే మమ్మీకి ఏదో అయ్యిందని తనకి ఐడెంటిఫై చేస్తున్నారు కాబట్టి సో ఇది వేసుకుంటున్నాను తను కంట్రోల్లో లేనప్పుడు. ఇలా కంప్లీట్గా ఇలా ఉండటానికి ఆర్మ్ support. ఈ 1 month తర్వాత ఇది తీసేసాక అసలు చెయ్యి అయితే ఇలా స్ట్రైట్గా పెట్టలేకపోయాను. ఈ 10 days కొంచెం నేను ఫిజియోథెరపీ చేయడం వల్ల కొంచెం స్ట్రైట్గా పెట్టగలుగుతున్నాను. అలాగే ఇంకా కంప్లీట్గా పైకి అయితే లేపలేకపోతున్నాను. అసలు చాలా పెయిన్ వస్తుంది ఇక్కడ కంప్లీట్గా లేపాలంటే నాకు చాలా పెయిన్ వస్తుంది. అలా డైలీ ఎక్సర్సైజ్ చేస్తున్నాను. సో పెయిన్ అయితే వస్తుంది, ఇంకా తగ్గలేదు. ఇంకా 2-3 months wait అయితే ఏం ఎత్తొద్దన్నారు. కొంచెం ఈ చేతితో support ఇలా ఇలా వెయిట్ పెట్టొద్దన్నారు అనమాట డాక్టర్ గారు అయితే. సో చాలా ప్రాబ్లము, పెద్ద గండమే గడిచింది అనుకోవాలి.
పెద్ద గండమే గడిచింది అనుకున్నాను. ఎందుకంటే నేను పడిన ప్లేస్ పక్కనే ఇంకా కొంచెం దూరంలో పెద్ద బండరాయి ఉందనమాట. దాని మీద పడి ఉంటే ఏమయ్యేదో చెప్పలేను. దేవుడి దయ వల్ల ప్రస్తుతానికి అయితే ఇలా ఉన్నాను. సో కొంచెం బెటర్, చెయ్యి అటు ఇటు మూవ్ చేయగలుగుతున్నాను కానీ పైకి అయితే కంప్లీట్గా లేపలేకపోతున్నాను. నేను పడడం మా చిన్నోడు చూసినట్లున్నాడు. వాడికి నేను మార్నింగ్ పడితే వాడికి ఈవినింగ్ కల్లా 104 ఫీవర్ వచ్చేసింది. మమ్మీ మమ్మీ అని బాగా ఫీవర్ తెచ్చేసింది, భయపడిపోయాడు వాడికి. ఇప్పుడు కూడా మమ్మీ తగ్గిపోయిందా నీకు, ఎత్తుకో ఎత్తుకో అని కంప్లీట్ ఫోర్స్ చేస్తున్నాడు అనమాట. తనకి అర్థమవుతుంది కానీ ఏదో ఒక టైంలో మమ్మీ మమ్మీ అని వచ్చేస్తున్నాడు. వాడి బాధ చూస్తుంటేనే నాకు అసలు బాధగా ఉంది. సో ఇలా అవడం వల్ల నేను ఈ 2 మంత్స్ నుంచి వీడియోస్ పెట్టలేకపోయాను అనమాట. సో ఇక్కడి నుంచి పెడతాను, కంప్లీట్ డైలీ పెడతాను, ఎట్లా ఒకట్లా పోస్ట్ చేస్తాను ఇక నుంచి. సో మీరు అంతకుముందు ఎలా support చేశారు, అంతకుముందు మీ love మీ support ఎలా చూపించారు, ఇక్కడి నుంచి కూడా అలా చూపించాలని కోరుకుంటున్నాను. సో ఈ 1 మంత్ గ్యాప్లోనే మా హస్బెండ్ కూడా హౌస్ అయితే మూవ్ చేసాము. రెంట్ అక్కడ ఎక్కువగా ఉందని ఇంకో హౌస్కి షిఫ్ట్ అయ్యాము. అలాగే shannu కూడా స్కూల్ చేంజ్ చేసామన్నమాట. సో అందుకనే హౌస్ మారాము. అదంతా ఎలా అలా పడితే అలా ఉండిపోయింది. సామాన్లు సర్దుకోవాలి, కొంచెం టైం పడుతుంది. సో మెల్లిగా స్టార్ట్ చేస్తాము, ఇక మళ్ళీ వీడియోస్ పోస్ట్ చేస్తాము. అలాగే మీ support ఇవ్వండి ఖచ్చితంగా. Thank you so much.